హలో అండి, టేస్టీ టేస్టీగా సగ్గుబియ్యం పొంగనాలు టొమాటో చట్నీ అయితే చేసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసేసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని ఇలా వాటర్ అంతా సగ్గుబియ్యం మునిగే వరకు వేసేసుకొని నైట్ అంతా ఇలా ప్లేట్ పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలండి. మార్నింగ్ అయితే ఇలా సగ్గుబియ్యం అనేది కంప్లీట్గా నానిపోయి ఇలా అయితే మెత్తగా అయిపోతాయి. ఇందులోకి నేనైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చిని ఇలా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కాస్త జీలకర్ర, శనగపప్పు, అలాగే పసుపు, కారం, ఉప్పు వీటన్నిటిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకైతే నేను ఒక గంట పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు వేసి ఒకసారి మళ్ళీ బాగా తిప్పేసుకుని ఇందులో కన్సిస్టెన్సీ రావడానికి మనకైతే ఏ పిండినైనా యూస్ చేసుకోవచ్చు అండి. గోధుమ పిండి కానీ బియ్యం పిండి ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇక్కడ మనకు ఇది కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి మనకు సరిపడినంత వాటర్ అయితే వేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. ఈలోపు మనము చట్నీ అయితే చేసేసుకుందాం. దీనికోసం ఎండుమిర్చి, శనగపప్పు, వెల్లుల్లిపాయి, అలాగే ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 టమాటాలని సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకొని ఇవి కాస్త మగ్గాక కొంచెం చింతపండు వేసేసి చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకైతే పోపు అయితే వేసేసుకుంటున్నాను. పోపు అయితే వేసేసుకొని చట్నీని ఒక 2 మినిట్స్ ఉంచేస్తే మనకు టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే నేను పొంగనాలకి ముందు కలిపెట్టేసుకున్నాం కదా, అదైతే పొంగనాల పెన్నంలో అయితే వేసేస్తున్నాను. మనకి ఎక్కువ దీనికి ఆయిల్ అనేది ఎక్కువగా పడదు, కొంచెం ఆయిల్తోనే మనకి పొంగనాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇది నానాల్సిన అవసరం లేదు. నేను మధ్యలో టొమాటో చట్నీ చేశాను కాబట్టి పక్కకు పెట్టేశాను, లేదంటే అప్పటికప్పుడు మనం కలిపేసి వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా మనకు సగ్గుబియ్యం పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.